Hello friends, welcome to Emaina Thinali Anipistundi channel. ఈరోజు నేను చేసే రెసిపీ వెజిటబుల్ బిర్యానీ. నేను చెప్పే విధంగా మీరు వెజిటబుల్ బిర్యానీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇది చేయడానికి గిన్నెను పెట్టుకొని అందులోకి కొంచెం ఆయిల్ వేసుకోవాలి అండ్ కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. ఇందులో లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క, జాపత్రి వేసుకోవాలి. ఇప్పుడు బిర్యానీ ఆకు, పువ్వు వేసుకొని వేగనివ్వాలి. ఇట్లా వేగిన తర్వాత ఇందులోకి పచ్చిమిర్చి వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్ కొంచెం వేగిన తర్వాత ఇందులోకి కట్ చేసుకొని పెట్టుకున్న ఆలూని వేసుకోవాలి. కట్ చేసుకొని పెట్టిన క్యారెట్ వేసుకోవాలి. క్యారెట్ ఇంకా ఆలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకొని పెట్టుకున్న కాలీఫ్లవర్ వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి బీన్స్ వేసుకోవాలి. అన్నీ ఇట్లా కొంచెం వేగిన తర్వాత నానబెట్టుకున్న బఠానీ వేసుకోవాలి. మీ దగ్గర పచ్చి బఠానీ ఉంటే పచ్చి బఠానీ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ వెజిటబుల్స్ అంతా మంచిగా ఉడకడానికి దీనిపైన ఒక ప్లేట్ పెట్టుకొని 2 to 3 minutes వరకు ఉడికించుకోవాలి. 2 to 3 minutes తర్వాత ప్లేట్ తీసి మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కారం వేసుకోవాలి. ముందుగా పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, కారం చూసుకొని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ధనియాల పొడిని వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం గరం మసాలా, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి.
ఇట్లా ముక్కలంతా మంచిగా ఉడికిన తర్వాత ఇందులోకి కొద్దిగా పెరుగు వేసుకొని కలుపుకోవాలి. పెరుగు నచ్చని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. నేను ఇక్కడ ఈ గ్లాస్తోని 1 గ్లాస్ బియ్యం తీసుకున్నాను. ముందుగానే నేను ఇక్కడ 1 గ్లాస్ బియ్యం వాష్ చేసుకొని 1 గ్లాస్ బియ్యంకి 2 గ్లాసెస్ వాటర్ వేసుకొని 15 మినిట్స్ బిఫోర్ నానబెట్టుకున్నాను. నానబెట్టుకున్న బియ్యం ఇందులో వేసుకోవాలి. ఇందులో వాటర్ వేసుకోవాలి. మీరు ఒకవేళ కనుక 2 గ్లాసెస్ బియ్యం తీసుకుంటే దానికి 4 గ్లాసెస్ వాటర్ తీసుకోవాలి. నేను ఇక్కడ జస్ట్ 1 గ్లాస్ బియ్యం తీసుకున్నా కాబట్టి జస్ట్ 2 గ్లాసెస్ వాటర్ వేసుకున్నాను. ఇప్పుడు దీనిపైన ప్లేట్ పెట్టుకొని ఉడికించుకోవాలి. 3 to 4 minutes తర్వాత ప్లేట్ తీసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఒకసారి మంచిగా కలుపుకున్న తర్వాత మళ్ళీ ప్లేట్ పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి రైస్ అంతా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఇట్లా రైస్ ఉడుకుతున్నప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీర ఇంకా పుదీనా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు దీనిపైన ప్లేట్ పెట్టుకొని 3 to 4 minutes medium ఫ్లేమ్లో రైస్ అంతా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, రైస్ ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. అంతే ఫ్రెండ్స్, వెజిటేబుల్ బిర్యానీ రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి అండ్ మీకు ఎట్లా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి.